ఇది యాపిల్ మొక్క. ఇది యాపిల్ మొక్క మన తెలంగాణలో మన ఇక్కడ ఉన్న వెదర్కు రాదని అంటారు.
యాపిల్.
ఇక్కడ మేము కాశ్మీర్లో పండే యాపిల్ ఇది మన దగ్గర కూడా వస్తుంది.
మన ఈ కాశ్మీర్లో పండే యాపిలా? ఓకే.
ఇగో ఈ పూత, ఈ ఇక్కడ పిందె కూడా స్టార్ట్ అయింది, మీరు చూడండి పిందె కూడా స్టార్ట్ అయింది.
ఇది యాపిల్.
ఇంతకుముందు యాపిల్ ఇంతకుముందు కూడా మేము కాయలు కూడా తీసుకున్నాం దీంతో. చిన్న ఏజ్ కాబట్టి కొన్ని ఎక్కువ పూత తెంపేస్తాము. ఒక 3-4 కాయలు, ఇది ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత.
ఓకే. అంటే ఎట్లా సాధ్యపడింది? ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు దీని విత్తనమా? ఎట్లా మొక్కనా?
ఇది రామకృష్ణపురం అని జిట్టా బాలరెడ్డి గారి దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఈ మొక్కలు.
ఓకే.
మొక్కలు తెచ్చుకొని వాళ్ళని కూడా మేము ఫస్ట్ అడిగినాం ఇక్కడ వెదర్కి వస్తుందా అని. అయితే ఇక్కడ తెలంగాణలో ఇంకో రైతు కూడా పండిస్తున్నారు.
హ్మ్.
మొన్న కేసీఆర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళారు.
అవునవును. ఒక రైతు తెలుసు.
ఆ రైతు వాళ్ళ వీడియో చూసి కూడా నేను మన ప్రోగ్రాంలోనే వచ్చింది అది చూసి కూడా నేను ఇది తీసుకొచ్చి ఒక 3 మొక్కలు నాటుకున్నాను నేను.
హ్మ్.
ఫైవ్ ఇయర్లో భాగంగా ఒక మూడు యాపిల్ మొక్కలు కూడా నాటుకున్నా.
5 ఇయర్‌లో బాగా 3 యాపిల్ మొక్కలు. ఇక్కడ ప్రెజెంట్ ఇక్కడ అదే ఇక్కడ చూస్తే ఫ్లవరింగ్ పూత దశలో ఉంది.
ఇప్పుడు ఇది పూత దశలో ఉంది. ఇప్పుడు
పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
పూత పిందె దశ. ఇది 1.5 ఇయర్. అన్ని మొక్కలతో పాటు ఇవి కూడా ఒక 3 మొక్కలు నాటుకున్నాను నేను.
1 ½ ఇయర్. 3 మొక్కలు.
సంవత్సరంన్నర నుంచి ఫస్ట్ ఒక క్రాప్ వచ్చింది. అంటే అన్నీ తెంపేసినాం, మేము కూడా చూడాలి కాస్తుందా అని. ఒక 3 కాయలు అయితే కాసింది. మంచి టేస్ట్ కూడా ఉంది.
3 కాయలైతే కాసింది.
మంచి టేస్ట్ ఉన్నాయి. చాలా పండ్లు కూడా ఇందులో ఉన్న పండ్ల రకాలలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. రామఫలం, సీతాఫలం, హనుమాన్ ఫలం, లక్ష్మణ ఫలం కంపల్సరీ అవుతుంది.
అంటే ప్రకృతి వ్యవసాయానికి ఇదంతా సాధ్యమవుతదా?
చాలా మందికి ఇవన్నీ అవుతాయా ఇవి వస్తాయా అనే ఒక డౌట్ ఉంటుంది.
అంటే హ్మ్.
కానీ ప్రతి ఒక్కటి పండుతుంది, ప్రతి ఒక్కటి మన దగ్గర వస్తుంది.
ఇప్పుడు దీనికైనా సేమ్ జీవామృతం, నీమాస్త్రాలు.
సేమ్ జీవామృతము, ఘనజీవామృతము, నీమాస్త్రము ప్రతి ఒక్కటి. దీనికి సపరేట్గా మేము వేరే ఏం చేయము.
ఏం చేయలే.
అన్ని మొక్కలతో పాటు ఇది ఈజీగా వచ్చేస్తుంది.
హ్మ్. అంటే దీంట్లో మీరేమన్నా ఇప్పుడు మామూలుగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పంట గురించి గానీ, ఒక ఉద్యాన పంటలు ఏవైనా గానీ మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా చీడపీడల గురించి మాట్లాడుకుంటాం.
అవును అవును, Main damage.
అవే మెయిన్ డ్యామేజ్. మరి దీంట్లో ఏమన్నా అట్లాంటివి గమనించారా?
ప్రకృతి వ్యవసాయంలో దీంట్లో మాత్రం ఇంతవరకు డ్యామేజ్ ఏం రాలేదు. ఈ వ్యవసాయంలో డ్యామేజ్ ఏం కాదు.
హ్మ్.
మొక్కలు నాటి వదిలేయాలి అవి. దానికి అదో ఇదో మీరు వేస్తేనే ఇంకా డ్యామేజ్ అవుతుంది.
అంతే.
మేము అన్నిటితో పాటు నాటినాం, వదిలేసినాం. వీటిని కూడా ప్రత్యేకంగా ఏం చూడలేదు. అది చాలా బాగా వచ్చింది. ఈసారి పూత కూడా చాలా ఎక్కువ ఉంది. ఈసారి పూత కూడా తెంపేయం మేము. ఫస్ట్ సారి చిన్నది ఉంది కాబట్టి తెంపేసినాము.
ఓకే.
ఈసారి పూత కూడా పిందెలు కూడా అన్నీ అట్లనే వస్తాం.
రైట్.
తర్వాత
అంటే ముందు ముందు మనం గూడా ఇక్కడ ఈ నేలలో పండించుకోవచ్చు.
పండించుకోవచ్చు అని నిరూపిస్తాం మేము. ఎవరన్నా వచ్చినా కూడా అవగాహన కల్పిస్తాం.
హ్మ్. ఖచ్చితంగా.
అన్ని రకాల పంటలు పండుతాయి అన్నట్టు మేము నిరూపించగలుగుతాం.